V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం వ్యవస్థాపకురాలు శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మగారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
శ్రీమాత్రే నమః తల్లి.
శ్రీమాత్రే నమః. అమ్మ అమ్మ కార్తీక మాసం ప్రారంభం అవబోతుంది.
శ్రీమాత్రే నమః.
అయితే ముఖ్యంగా కార్తీక మాసం అనగానే ఇదంతా కూడా ఆధ్యాత్మికానికి సంబంధించిన ఒక మాసంగా మనం విశేషంగా చెప్పుకుంటాం.
అవునమ్మా,
మరి అసలు ఈ మాసం యొక్క ప్రత్యేకత ఏంటి, మాసం అంతా ఆచరించాల్సిన విధానాలు ఏంటో తెలియజేయండి.
తప్పకుండా తెలియజేస్తాను. యాదేవి సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. I dream channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు. కార్తీక మాసము కార్తీకంలోనే ఉంది. కార్తీకము అంటే కృత్తికా నక్షత్రము చంద్రుడికి దగ్గరగా ఉన్నప్పుడు వచ్చేటటువంటి మాసాన్ని కార్తీక మాసము అంటారు. ఈ కార్తీక మాసంలో చాలా శ్రేష్టమైనవి స్నానములు, దీపారాధన, అలాగే తులసి పూజ, ఉపవాసాలు, ఒకటేంటి చాలా చాలా విశేషాలు ఈ కార్తీక మాసంలో ఉన్నాయి.
అవును.
ఒక్కొక్కటిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా స్నానం. ప్రదోషకాలం నుంచి అంటే దగ్గర మూడున్నర నుంచి ఐదున్నర లోపల స్నానాది కార్యక్రమాలు ఖచ్చితంగా పూర్తి చేసుకుని తీరాలి. అందుకే దీపావళి నాడు చూడండి, అభ్యంగన స్నానం కూడా ప్రదోషకాలంలో జరగాలని చెప్తారు. ఎందుకంటే ఈ మాసం అంతా కూడా తిలలలో లక్ష్మీదేవి, జలంలో గంగాదేవి నివాసం ఉంటారు. అందుకే స్నానానికి అంత ప్రత్యేకత.
ఆహా.
మనం ప్రత్యేకించి గంగానది దాకా వెళ్ళాల్సిన పని లేదు.
ఓ
మామూలుగా రో నిత్య స్నానం చేస్తున్న నిత్య స్నానం చేస్తున్నప్పుడు శ్లోకం చదువుకుంటాం కదా, గంగే చమునే చేవా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అని చదువుకుంటాం.
ఇంట్లో స్నానమైనా సరే. అవును, గంగే చమునే చ. అవునమ్మా.
కానీ ఈ మాసంలో ప్రత్యేకంగా జలమునందు గంగాదేవి ఉంటుంది. అందుకని ప్రదోష సమయంలో అంటే ఉదయము మూడున్నర నుంచి ఐదు గంటల సమయం, ఐదున్నర వరకు అనుకోండి, ఐదున్నర వరకు కూడా చక్కగా అమ్మవారు, ఆ గంగా అమ్మవారు అందులో కొలువై ఉంటారు.
ఆహా.
అందుకని చక్కగా స్నానం చేయడం ద్వారా మనసు శరీరము కూడా శుద్ధి అవుతాయి.
స్నానం కూడా చల్లటి నీళ్ళతోటే చేయాలంటూ ఉంటారు కదమ్మా ఎక్కువగా, అంటే వేడి నీళ్ళతో కాకుండా.
అవునమ్మా, అవునమ్మా. అందుకే తెల్లవారుజామున స్నానం ఎందుకంటే తెల్లవారుజామున నీళ్ళు మరీ చల్లగా ఉండవు, మరీ నులివెచ్చగా ఉంటాయి, గోరువెచ్చగా ఉంటాయి.
అవును, కొంచెం గోరువెచ్చగానే ఉంటాయి. అవును.
అందుకని ఎప్పుడూ చన్నీళ్ళ స్నానం ఎప్పుడూ శ్రేష్టం, ఏ కాలమైనా శ్రేష్టము. కానీ ఆరోగ్యరీత్యా కొంతమంది చేయలేని వాళ్ళు అలా ఏం లేదమ్మా ఆరోగ్యం. ఎందుకంటే ఇప్పుడు ఇలా చెప్పాను అనుకోండి, రేపటి నుంచి తల్లి చన్నీళ్ళ స్నానం మొదలు పెడతారు.
అవునవును.
ముఖ్యంగా స్త్రీలకి ఈ మాసంలో చెప్పేటటువంటి సూచన, మొదటి రోజు అంటే బుధవారం నుంచి కార్తీక మాసం మొదలైంది కాబట్టి బుధవారం రోజు చక్కగా తల మీద నుంచి స్నానం చేసుకుని మళ్ళీ సోమవారం కానీ పౌర్ణమి ఇలాంటి తిథుల్లో మాత్రమే చేయండి తప్ప కంఠ స్నానం స్త్రీలకి చాలు.
<chuckles> ఉమ్.
తల మించి చేయవలసిన పని లేదు. కార్తీక సోమవారం కూడా పసుపు రాసుకుని మీకు ఓపిక లేకపోతే స్నానం చేస్తే తల స్నానం చేసినంత ఫలితం స్త్రీలకు ప్రత్యేకంగా.
ఉమ్. ఓ.
కంఠ స్నానం చాలు స్త్రీలకు కూడా. నదీ స్నానానికి వెళ్ళినప్పుడు చక్కగా దానికి నియమాలు పాటించాలి కాబట్టి భార్యాభర్తలు కలిసి వెళ్ళడము, సంకల్పం చెప్పుకోవడము, అక్కడ కూడా పసుపు రాసుకునే నదిలో స్నానం చేయాలి.
ఉమ్. ఉమ్. ఆహా. ఏ- ఎందుకనమ్మా పసుపు ఎందుకు రాసుకోవాలి అసలు మొహానికి?
పసుపు అంటే అమ్మా అసలు శుద్ధి కదా.
ఉమ్.
పసుపు మామూలుగానే ఎలాగా యాంటీబయాటిక్ చూడండి, ఏదైనా దో కొంచెం ఇలా ఏదైనా మనకు తెలియని మైలా ఏదైనా జరిగిన పసుపు నీళ్ళు చల్లండి అంటారు.
యాంటీబయాటిక్.
అంటే శుద్ధి.
అవును అవును.
అక్కడ ఏంటి ఆ ప్రాంతం అంతా పసుపు వల్ల శుద్ధి.
ఉమ్.
అంటే పసుపు ఎలా ఉద్భవించింది అంటే నందీశ్వరుడి కొమ్ము నుంచి ఉద్భవించిందని చెప్తూ ఉంటారు.
ఓ.
ఇది పసుపు కొమ్ము నందీశ్వరుడు, ఆ కొమ్ము అని అందుకే అంటారు దాన్ని.
ఆహాహా.
అందుకని అదంతా ఒక కథ ఉంది, తర్వాత చెప్పుకునే ప్రయత్నం చేద్దాం.
ఉమ్.
పసుపు ప్యూరిటీ, ప్యూరిటీ స్త్రీలు కనుక అలాగే యాంటీబయాటిక్ కాళ్ళకి రాసుకోవడం, స్నా మనం దేహానికి రాసుకుని స్నానం చేయడం వల్ల రకరకాల వ్యాధులనేవి వ్యాపించకుండా ఉంటాయి అది కూడా.
ఉమ్. ఉమ్.
అందుకని పసుపు రాసుకోవడం వల్ల ముఖ్యంగా స్త్రీలు ఏంటమ్మా చాలా ఇంట్లో ఎన్ని బాధ్యతలు ఉంటాయి, రోజు తల స్నానం చేసి తల తడుపుకుంటూ ఉంటే ఎలాగ జలుబులు జ్వరాలతో పడుకుంటారు, ఇంకా పూజలు ఏం చేస్తారు?
ఓకే ఓకే. అవును, అంతే. అవును.
అందుకని చక్కగా కంఠ స్నానం చేసుకోండి. అలాగే ముఖ్యంగా దీపారాధన, స్నానము దీపారాధన కూడా ప్రదోషకాల సమయంలో పూర్తయిపోవాలి, పూర్తయిపోవాలి.
ఫైవ్ థర్టీ లోపు ఖచ్చితంగా పూజ కూడా.
తులసి దీపారాధన, ఆ తర్వాత గుమ్మం దగ్గర దీపం పెట్టుకోవడం, ఇవన్నీ కూడా ఐదున్నరలో పూర్తయిపోవాలి.
ఉమ్.
లేదు ఐదున్నర లోపు చేయలేకపోతే ఉదయం నిత్య దీపారాధన చేసుకుని సాయంత్రం ప్రదోషకాల సమయంలో దీపారాధన, శివాభిషేకం చేసుకోవడం కూడా చాలా ఉత్తమం.
ఆహా.
ముఖ్యంగా ఈ సమయంలో అరుణాచలేశ్వరుని తలుచుకోవడం చాలా మంచిది మాసమంతా కూడా.
మాసమంతా
ఎందుకు అంటే ఈ ఈ మాసమంతా కూడా మనం ఏమి వెలిగిస్తాము?
దీపాలు.
దీపాలు వెలిగిస్తాం. దీపాలంటే ఏంటి?
ఉమ్.
అగ్ని. అగ్ని. అరుణాచలేశ్వరుడు ఎవరు? అగ్నిలింగం.
అగ్నిలింగం.
పంచభూతాల్లో అగ్నిలింగం. అసలు అరుణాచలం అంటే ఏంటో తెలుసుకుందాం.
ఉమ్.
అచలము అంటే కదలనిది, అరుణము అంటే కదిలేది, అంటే చైతన్యము.
ఉమ్.
అంటే కదల కదలనిదేమో శివుడు, కదిలేది అమ్మవారు.
ఓ.
అందుకే అరుణాచలం అయింది అది.
ఉహుహు.
అంటే శివశక్తులు ఇద్దరూ కలిసి ఉన్నదాన్ని అరుణాచలం అంటారు. అంటే ఇక్కడ చూడండి అమ్మా, ఒక జ్యోతి వెలిగించామనుకోండి, ఒక దీపం, నేను ఎప్పుడూ చెప్తాను, ఆ దీపం ఒక్కచోటే ఉంటుంది, కానీ దాని యొక్క వెలుతురు చైతన్యం ఎలా వ్యాపించి ఉంటుందో, శివుడు ధ్యానముద్రలో ఒక్కచోటే ఉంటాడు.
ఉమ్. అవును, వ్యాపిస్తూ చుట్టూరా.
ఆయనలోని శక్తి చైతన్య స్వరూపిణిగా మొత్తం సృష్టి అంతా మూల మూలలకి వ్యాపించి ఉంటుంది. అదే అరుణాచలం. అరుణాచలం అంటే అక్కడ లేదు, ఇక్కడ కూడా ఉంది.
ఉమ్. ఓ.
ప్రత్యేకంగా ఈ అరుణాచలేశ్వర అష్టకం ఉంటుందమ్మా. ఈ మాసం చదువుకోవడం చాలా చాలా శ్రేష్టం, చాలా బాగుంటుంది, చాలా చిన్నది కూడా.
ఆహా. ఓకే ఓకే ఓకే.
అలాగే దీపదానం, ప్రత్యేకించి దీపదానము, ఉసిరి దీపాలు, అలాగే కొన్ని నియమాలు, ఆహార నియమాలు, అల్లం వెల్లుల్లిపాయ తినకపోవడము, మాంసాహారం భుజించకపోవడము, మద్యపానం మానేయడము, అట్లా కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే ఆదివారం ఎట్టి పరిస్థితుల్లో కొబ్బరికాయ, ఉసిరికాయ కార్తీక మాసంలో తినరాదు.
కొబ్బరికాయ, ఉసిరికాయ, ఆహా.
ఉసిరికాయ అంతే, రెండు ఆదివారం రోజు తినకూడదు కార్తీక మాసంలో.
ఎందుకనమ్మా?
అంటే కొన్ని నియమాలు ఉంటాయి కదమ్మా మాసానికి, చాలా విశేషమైన మాసం ఇది, ఆహార నియమాలు ఉంటాయి కాబట్టి ఆదివారం రోజు దాన్ని ఏమంటారు, ఉసిరిక అలాగే కొబ్బరి, ఈ రెండు ఎందుకు తినకూడదు?
అవును అవును అవును.
ఈ ఉసిరిక చాలామంది తినకూడదని చెప్తారు కానీ ఎందుకు తినకూడదో చెప్పరు. ఆదివారం రోజు అధిపతి సూర్యుడు,
అవును.
ఉసిరిక వృక్షము శుక్రుడికి అధిపతి.
ఆహా.
ఈ రవి శుక్రులు ఇద్దరు శత్రువులు గ్రహపరంగా చూస్తే అంటారు కాబట్టి ఆదివారం రోజు ఉసిరిక తినకూడదని చెప్తూ ఉంటారు.
ఓ.
ప్రత్యేకించి ఈ ఆదివారం రోజు ఖచ్చితంగా కొబ్బరి, ఉసిరికాయ రెండు తినకూడదు. కానీ కార్తీక మాసంలో ఉసిరిక తినడం చాలా శ్రేష్టం, తినాలి
కానీ చాలా మంది అంటే ఉసిరి చెట్టుకు వీటికి దీపారాధన చేస్తాం, ఉసిరి దీపాలు పెడతాం కాబట్టి తినకూడదు అంటారు కదమ్మా.
అమ్మ, తినాలి, ఉసిరి తినాలి కార్తీక మాసంలో. ఎందుకంటే ధాత్రి వృక్షం అని పేరు ఉసిరికకి. అంటే భూదేవి యొక్క శక్తి అంతా ఉసిరికలో ఉంటుంది.
ఆహా.
అంటే అందరి దేవతలు కొలియై ఉంటారు. మా చెట్టు మీద లక్ష్మీనారాయణులు, కాండంలో శివపార్వతులు, ఇట్లా ఆ ఉసిరి చెట్టే చాలా ప్రత్యేకత.
ఓకే.
ఒక్క కారం తప్ప అన్ని రుచులు ఉంటాయి ఉసిరికాయలు.
అవును.
తీపి, వగరు, పులుపు అన్నీ ఉంటాయి.
వగరు, పులుపు.
షడ్రుచుల్లో కారం తప్ప అన్ని రుచులు కలిపి ఉన్నది చేదు కూడా ఉంటుంది ఉంటుంది.
అవును. ఉంటుంది ఉంటుంది.
అది ఉసిరికాయ యొక్క గొప్పతనం.
అవును.
ఏ ఏ వృక్షానికి ఉండదు అలాగా, ఏ కాయకి ఉండదు.
ఉండదు.
అందుకని ఉసిరికాయ చాలా శ్రేష్టము. అలాగే ఉసిరి దీపాలు పెట్టుకోవడం కూడా చాలా ఉత్తమము. ఇంకా మరిన్ని విశేషాలు కార్తీక మాసం గురించి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను మరి యొక్క వెబ్సైట్లో. శ్రీమాత్రే నమః. స్వస్తి.
ధన్యవాదాలమ్మా.